Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం.
రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. కళ్యాణదుర్గం పట్టణ ప్రజలందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఈ మధ్యకాలంలో చాలామంది వడ్డీ వ్యాపారస్తులు పది రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి అని చెప్పేసి ఆ, చేస్తున్నారని పోలీసుల దృష్టికి వచ్చింది. ఎవరైనా అలా పది రూపాయల వడ్డీకి కానీ, లేకపోతే బైకులు కుదబెట్టుకోవడం కానీ, లేకపోతే ఐదు రూపాయల వడ్డీ కానీ చెప్పి ఎవరైనా అట్లా చేస్తే ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉంటారో లేకపోతే ప్రజలు ఉంటారో మా దృష్టికి తీసుకురండి. అలాంటి వడ్డీ వ్యాపారం చేసి ఆ, ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద ఖచ్చితంగా ఆ, యాక్షన్ తీసుకుంటాం. ధర్మ వడ్డీ ఏదైతే ఉందో రెండు రూపాయల వడ్డీ దాని ప్రకారం ఇస్తే ప్రాబ్లం ఉండదు. చక్కెర వడ్డీ అని చెప్పేసి, లేకపోతే ఫైనాన్స్ అని చెప్పేసి, రోజు ఆ, ఫైనాన్స్ అని చెప్పేసి అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా కళ్యాణదుర్గం టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులకి అప్రోచ్ అవ్వండి. అలాంటి వారిపైన ఖచ్చితంగా తగిన కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరు కూడా ఆ, బెదరొద్దు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ కూడా ఇలాంటి వ్యాపారం లేకపోతే ఇలాంటి ఫైనాన్స్ అనేది ఎక్కువ జ- జరుగుతున్నది. కాబట్టి అలాంటి వాటిపైన ప్రజలు ముందుకొచ్చి పోలీసులు కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. పైన పెడుతున్నారంటే ఎవరైతే బాధితులు ఉన్నావో ఫస్ట్ ఖాళీ చెక్కుల పైన సంతకాలు పెట్టకూడదు. ఖాళీ చెక్కులు పెట్టకుండా దానికి ఎంతైతే డబ్బులు ఇచ్చింటాడో అంత డబ్బులు ఇచ్చేటట్టు డేటు వేయాలి, సంతకం పెట్టాలి. ఎప్పుడైనా కానీ ఖాళీ చెక్కులు పెట్ట- పెట్టడం అనేది అది రిస్క్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పదివేలు ఇచ్చినావు అనుకో, ఖాళీ చెక్కుల పైన లక్ష రూపాయలు రాసుకుంటాడు. తర్వాత నువ్వు ఇచ్చిండేది నెల కింద ఇచ్చినావు అనుకో, సంవత్సరం కింద రాసుకుంటాడు. అందుకే ఎప్పుడైనా కానీ కరెక్ట్గా డేటు, తర్వాత ఆ రెండు ఏదైతే ఫామ్ ఉంటుందో ఫామ్ ప్రామిసరీ నోట్లో అన్నీ ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేసి కింద సంతకం పెట్టాలి. అప్పుడైతేనే దాన్ని మిస్యూజ్ కాకుండా లేకపోతే చీటింగ్ చేయకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఖాళీ ఎంటీ చెక్కులు పెట్టేస్తే మాత్రం అది రిస్క్లోనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అలాంటి ఎంటీ చెక్కుల పైన సంతకాలు పెట్టొద్దండి. ఎంత తెలిసిన వాడైనా ఎంటీ చెక్కుల పైన ఆ, సంతకాలు పెట్టకూడదు.
సార్, వడ్డీ కట్టేది లేట్.
ఇప్పుడు ఎవరైతే ఇంటి దగ్గర పోయి గొడవ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఇంటి దగ్గర పోయి ఎవరైనా న్యూసెన్స్ చేసేవాళ్ళు కానీ, ఇట్లా వడ్డీ లేదని చెప్పేసి, లేకపోతే రోజువారీ ఫైనాన్స్ నడిపే వాళ్ళు కొన్ని ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు పోలీస్ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ ఆ, ప్రెస్ తరపున లేకపోతే వాళ్ళందరి తరపున మేము హామీ ఇస్తున్నాం. Thank you.